విద్యుత్ కార్మిక సంఘం సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను సార్.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కార్మికులు సర్వనాశనం అయిపోయారు, కర్షకులు సర్వనాశనం అయిపోయారు, ఉద్యోగస్తులు, టీచర్లు అందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని దించాల్సినటువంటి సమయం వచ్చింది కాబట్టి ఈ రోజున
పెద్దలు శేషగిరిరావు గారికి, జోషి గారికి, శ్రీనివాస్ గారికి, వెంకటేశ్వర రెడ్డి గారికి, నేరెళ్ల సంఘాల నాయకులకు, కార్మిక సోదర సోదరీమణులకు, శ్రమశక్తికి నిదర్శనం, నిర్మ నిర్వచనం కార్మిక లోకం. ఒక రైస్ పండించాలన్నా, ఒక రాకెట్ బిల్డ్ చేయాలన్నా దానికి అత్యంత ముఖ్యమైనది కార్మికుడి శ్రమ.
ప్రపంచం ఈ రోజున ఇంత ఫాస్ట్గా అభివృద్ధి చెందుతూ ఉందంటే అది కార్మికుల చెమట చుక్కల నుంచి, వారి ప్రతిభ నుంచి, వారి పనితీరు నుంచి మాత్రమే సాధ్యమైంది అని నేను చెప్పుకుంటా ఉన్నాను. ఈరోజు ఒక బిజినెస్ సక్సెస్ అవ్వాలంటే ముగ్గురు వ్యక్తులు ఆనందంగా ఉండాలి. బిజినెస్ పెట్టిన వ్యక్తి ఎంప్లాయర్ ఆనందంగా ఉండాలి, ఆ బిజినెస్ తయారు చేసినటువంటి ప్రోడక్ట్ కొనే వ్యక్తి కస్టమర్ ఆనందంగా ఉండాలి, ముఖ్యంగా అది తయారు చేసిన కార్మికుడు ఇంకా ఆనందంగా ఉండాలి. అయితే ఇక్కడ ఈ సమతుల్యత ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో అది సమాజానికి మేలు చేయదు. అత్యంత ఎక్కువ మంది ఇందులో పార్టిసిపేట్ చేసే ఎయిటీ పర్సెంట్ ఎవరంటే కార్మికులు. కార్మికులని కొన్ని ఆర్గనైజ్డ్ యూనియన్స్గా చేయటం వల్ల కొంత లాభం జరుగుతున్నా ఎన్నో సంఘాలు ఇప్పటికీ కూడా అనార్గనైజ్డ్గా ఉన్నాయి. ఈవెన్ ఆర్గనైజ్డ్ సంఘాలను కూడా వ్యక్తి సిస్టంలో ఉన్నటువంటి బలహీనతలను ఆసరా చేసుకొని, వ్యక్తులలో ఉన్నటువంటి బలహీనతలను ఆసరా చేసుకొని ఈరోజు ప్రభుత్వాలు ఇబ్బంది పెడతా ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యల పట్ల నాకు ఒక పూర్తి అవగాహన ఉంది. నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఎంతోమంది నన్ను కలుస్తూ ఉన్నారు. ఆటో వర్కర్స్ యూనియన్ కాడి నుంచి ఎన్నో ప్రతి వర్గానికి సంబంధించిన వ్యక్తులతో నేను మాట్లాడుతూ ఉన్నాను, వాళ్ళ ఇబ్బందులు చెప్తా ఉన్నారు. వీటన్నిటినీ ఒకటే కాదు, ప్రతి సమస్యకి నేను ఏదో ఒకటి నా రూపంలో ఎంతో కొంత మేలు చేయడానికి నేను ప్రయత్నిస్తా ఉన్నాను. రెండోది, నేను గడప గడపకి వెళ్తున్నాను. వెళ్ళినది ఎక్కడైతే అత్యంత పేదరికం ఉందో ఈ రోజున ఆ ప్రాంతాలకు వెళ్తున్నాం, ఇళ్లల్లోకి వెళ్తున్నాం. వెళ్ళినప్పుడు వాళ్ళ జీవన విధానం చూస్తుంటే ఒక్కొక్కసారి కళ్ళమ్మ నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. ముప్పై గజాల స్థలంలో ఏడుగురు పండుకుంటున్నారు. వర్షం పడితే మరి నీళ్లు పైనుంచి వస్తున్నాయి, మురుగు ముందు నుంచి వస్తుంది. మరి ఆ వాసనతో ఆ విధంగా వాళ్ళు జీవిస్తున్నారంటే సమాజంలో డబ్బు సంపాదించిన వ్యక్తులు కూడా ఆలోచించాల్సినటువంటి విషయం ఇది, ఎందుకు ఇంత పేదరికం ఉంది అనేది. అయితే ఈ పేదరికాన్ని మొత్తాన్ని నేనేదో నెల రోజుల్లోనో రెండు రోజుల్లో మారుస్తానని నేను చెప్పడం లేదు. కాకపోతే దీని మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది, మనుషులు చూడాల్సిన అవసరం ఉంది, సమాజంలో ఒక సమతుల్యత తీసుకురావాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని నేను చెప్తా ఉన్నాను. అయితే అన్న నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీ పెట్టిన విధానాన్ని మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. వారు చెప్పిన మాటలు ఆ రోజు ఏంటి? కార్మికుల కండరాలలో నుంచి, శ్రమజీవుల చెమట చుక్కలలో నుంచి, అన్నార్థుల ఆక్రందనలో నుంచి ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. అదేవిధంగా జనసేన పార్టీ కూడా అదే విధమైనటువంటి భావజాలంతో పుట్టినటువంటి పార్టీ. ఆ రెండు పార్టీలు నుంచి నేను ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు పార్లమెంటుకు రిప్రజెంట్ చేయబోతున్నానంటే అది నా ఒక అదృష్టంగా నేను భావి భావిస్తూ ఉన్నాను.
ఇటువంటి భావజాలంతో నేను మీ గొంతుకు ఒక గళంలాగా పార్లమెంటులో ఎవరితోనైనా ఎంతమందితోనైనా పోరాడతానని. రెండోది అందుబాటు. నేను ఒక బలమైన ఆశయంతో ఈ రోజున ఇక్కడికి వచ్చాను. నాకు ప్రత్యేకంగా ఏదో కావాలని నేను ఈరోజు రాలేదు. నేను మీరు ఇప్పటి వరకు మీకు లోకల్ ఎమ్మెల్యే, ఇంతకుముందు చూసిన ఎంపీల ఎంపీల కన్నా కూడా ఎక్కువ యాక్సెస్ నేను ఉండే విధంగా నేను చేస్తాను. మీకు ఎక్కువ రోజులు నేను ఇక్కడ ఉంటాను. ఒకవేళ నేను ఇక్కడ లేకుండా ఢిల్లీలో కానీ హైదరాబాద్లో కానీ మరింకెక్కడన్నా కొన్ని రోజులు వెళ్ళాల్సి వచ్చినా దీనికి ఒక ప్రాపర్ ఆఫీస్ ఉంటుంది. ఒక టెక్నాలజీ ఎనేబుల్డ్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తాం. మీ సెల్ ఫోనుల్లో నుంచే మీ సమస్యలు చెప్పే విధంగా మేము చేస్తాం. ఇదే విధంగా నేను వచ్చిన ప్రతిసారి పేదరికం ఎక్కడుందో అక్కడే నేను ఉంటాను. ఇది నా జరగబోయేటువంటి ముప్పై సంవత్సరాల ఆశయం. నేను ఒక పేదరికం నుంచి వచ్చాను కాబట్టి పేదవాళ్ళు ఎలా బతుకుతున్నారో నాకు తెలుసు, వాళ్ళకి ఏమి కావాలో తెలుసు, పేదరికం నుంచి బయటపడాలంటే ఏమి చేయాలో కూడా తెలిసిన వ్యక్తిని కాబట్టి మీరందరూ నమ్మండి, మీరు కష్టపడండి. నా శక్తి మేరకు నా శక్తి మేరకు మీరు ఎప్పుడు చూడనటువంటిగా నా సొంత డబ్బు ఖర్చు పెట్టైనా సరే సాధ్యమైనంత చేస్తానని మీ అందరికీ తెలుపుకుంటూ ఒక్కసారి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.
అందరికీ భోజనాలు ఉన్నాయి, అందరు భోజనం చేసి వెళ్ళొచ్చు. అందరు కూర్చోండి, ఒక్కో డిపార్ట్మెంట్ని పిలుస్తాం.
వచ్చిన ఈ ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చిన పాపానికి ఒక్క తర ఒక్క తరం కాదు, అనేక తరాలు ఈ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళిపోయాడు. అన్ని వర్గాలు ఇబ్బంది పడతా ఉన్నారు. అందరితో పాటు కార్మిక సోదరులు కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. సిమెంటు ధరలు, ఇసుక ధరలు విపరీతంగా పెంచేసి భవన నిర్మాణ కార్మికుల పొట్టగొట్టాడు ఈ అవినీతి ముఖ్యమంత్రి. ముప్పై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులకి ఉపాధి లేకుండా పోయింది. అరవై నాలుగు మంది ఆత్మహత్యలు చేసుకున్న దురదృష్టకర పరిస్థితి రాష్ట్రంలో ఉంది. అలానే భవన నిర్మాణ కార్మిక నిధి నుంచి పద్దెనిమిది వందల యాభై ఐదు కోట్ల రూపాయలని దారి మళ్లించి కార్మికుల పొట్టగొట్టిన చెత్త ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. ఓ పక్క మళ్ళా డీజిల్ ధరలు పెంచాడు, పెట్రోల్ ధరలు పెంచాడు, గ్రీన్ ట్యాక్స్ పెంచాడు, పోలీస్ జరిమానాలు పెంచాడు, ఆర్టీఓ జరిమానాలు పెంచి మోటార్ రంగ కార్మికులను కూడా తీవ్రంగా దెబ్బకొట్టాడు. ఒకళ్ళని కాదు అందరినీ. ఆర్టీసీ ఉద్యోగులకు పీఆర్సీ లేదు, అలానే విద్యుత్ ఉద్యోగులకి వేతన సవరణ లేదు, వాళ్ళకి డిఏ లేదు. చంద్రన్న బీమా పథకాన్ని నీరుగార్చి కోటి ముప్పై లక్షల మంది కార్మికులకి వాళ్ళకి ఒక నమ్మకం స్థైర్యం పోయేటట్టు చేశాడు ఈ అవినీతి ముఖ్యమంత్రి. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా అందరూ కూడా చేయి చేయి కలిపి ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలి, ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో పడేయాలి. ఈ అలాగే ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముద్దే ముఖ్య ఉద్దేశం గుంటూరు కాబోయే ఎంపీ డాక్టర్ Pemmasani Chandra Sekhar గారి పరిచయ కార్యక్రమం. చంద్రశేఖర్ గారు మీ అందరికీ కొత్త, నాకు కాదు, నాకు నాకు అత్యంత సన్నిహితుడు, స్నేహితుడు, చిరకాలంగా ఆప్తుడు. వారి సేవాగుణం మాకు అమెరికాలో ఉన్నప్పుడు తెలుసు, వారి నాయకత్వ లక్షణాలు కూడా అమెరికాలో తెలుసు. జన్మగడ్డ, ఆయన పుట్టిన జన్మభూమికి, ఆయన గడ్డకి నేనేమన్నా చేయాలి అని చెప్పేసి అని ఆయన ఈ ఇక్కడికి రావటం, రేపు ఆయన వారు ఎంపీగా ఈ గుంటూరు కీర్తిని ఖ్యాతిని మరింతగా ఇనుమడిస్తారన్న దానిలో ఏదైనా సందేహం లేదు. ప్రభుత్వ నిధులే కాకుండా ఆయన సొంత నిధులతోటి ఈ గుంటూరు పార్లమెంట్ని ఆంధ్ర రాష్ట్రంలో ఒక బెస్ట్ నియోజకవర్గంగా వారు తీర్చిదిద్దబోతున్నారు. వారికి మీ అందరి సహాయ సహకారాలు కావాలి. మరోసారి ఇక్కడికి వచ్చిన మిత్రులకు అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ, ఇంకా అతి వచ్చే వారం ఎలక్షన్ నోటిఫికేషన్ ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. వచ్చే నెలలోనే ఎన్నికలు కూడా రాబోతున్నాయి కాబట్టి అందరూ కూడా కార్మిక సోదరులందరూ కూడా సంఘటితంగా చేయి చేయగలిపి మీ తోటి వాళ్ళని, మీ తెలిసిన వాళ్ళని కూడా చైతన్యపరిచి అందరూ కూడా చేయి చేయి ముందుకు కలిపి ఈ అవినీతి ముఖ్యమంత్రిని సాగనంపడానికి అందరూ కూడా శ్రమించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం రావాలి, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, దానికి మీరందరూ శ్రమిస్తారని, సహకరిస్తారని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అభిమానము ప్రేమ ఉండి కాదు అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఒకే ఒక్క ఆలోచన చేయండి, ఒక్కసారి మనం అవకాశం ఇచ్చినందుకు మన పేద ప్రజలకే ఎక్కువ సమస్యలు వచ్చినాయి అనేది కూడా మీరు గమనించాలి. ఇవాళ సహజ వనరులన్నీ కూడా వాడేసుకున్నాడు, ఇక మిగిలిపోయింది కేవలం మానవ వనరులు మాత్రమే. ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తే మనకి ఒక మనిషి బ్రతకటానికి ఒక కన్నుంటే చాలు, ఒక కిడ్నీ ఉంటే చాలు అనేది అందరికీ తెలిసిన విషయమే. మనం కానీ గెలిపిస్తే మనకు మిగిలిన కన్నుని, మిగిలిన కిడ్నీని కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకొని ఇతర దేశాలకు అమ్మేస్తాడనేది మీరు గమనించాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఎటువంటి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ రావాలి అధికారంలోకి అనేటటువంటి ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా మనం అందరం కూడా గల్లా జయదేవ్ గారు మనం ఏ విధంగా సహకరించామో, ఆయన మనకి ఏ విధంగా పార్లమెంట్లో ఆయన వాణి వినిపించి మనకి పార్టీకి ఎంతో నిబద్ధత ఉంటే ఆయన్ను కూడా ఏడిపించాడు ఈ ప్రబుద్ధుడు. అలాంటి ప్రబుద్ధులు రాకూడదు. ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా పరిశ్రమలు తీసుకురావడానికి తోడ్పడండి. మీరు కరెంట్ ఛార్జీలు తగ్గించి మరి వాళ్ళకి ఇండస్ట్రీస్కి తగినటువంటి రాయితీలు కల్పిస్తే కానీ పరిశ్రమలు రావు. ఆ విషయం గుర్తుపెట్టుకోమని చంద్రశేఖర్ గారిని కోరుతా ఉన్నాం. అలాగనే ఆటో కార్మికులకి వాళ్ళకి అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులు వచ్చినప్పుడు మాకు ఏదైనా సమస్య వస్తే మీ దగ్గరకు వస్తాం, మాకు తోడ్పడండి. వాళ్ళకి ఫైన్లు పెట్టి పోలీసులు విపరీతంగా వేధిస్తారు. ఒక్కరు చేయమంటే విపరీతంగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళకు కూడా సౌకర్యం చేయాలా. మరి మా సోదరుడు చెప్పినట్టుగా ఆటో కార్మికులకి డ్రైవర్లుగా ఉన్నోళ్ళు తిరిగి వాళ్ళు ఓనర్లు అయ్యేటట్లుగా ఆటో డ్రైవర్స్ని ఓనర్స్గా మార్చే విధానాన్ని తీసుకురావడానికి మీరు తోడ్పడవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగనే భవన నిర్మాణ కార్మికులు ఇసుక రేట్లు మన టైంలో ఇదివరకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉచిత ఇసుక పాలసీ ఉండేది. తిరిగి ఆ పాలసీని ప్రవేశపెట్టడం, ఉన్నటువంటి కరెంట్ ఛార్జీలను తగ్గించడం, పెట్రోల్ ఛార్జీలను వీలైనంత తగ్గించడానికి ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా మీరు బాధ్యతగా తీసుకొని మా కార్మిక సోదరులందరినీ మీరు కాపాడవలసిందిగా కోరుతా ఉన్నాం. వారికి సహాయ సహకారాలు మీరు అందిస్తే మేము తప్పకుండా, మేము ఎప్పుడు కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము మొదటి నుంచి ఒక ట్రేడ్ యూనియన్ అంటే ఒక పద్ధతిగా పార్టీకి ఉన్నాం తప్పితే మేము ఇంకో దానికి వెళ్ళే పరిస్థితి లేదు. ఎనభై మూడు నుంచి కూడా మేము పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు. మీరు మా మేము మీకు పూర్తిగా సహకరిస్తాం. మీరు మాకు అండదండలు అందించి మా స మా కార్మికులు వాళ్ళ యొక్క ఇబ్బందులు ఎదురున్నప్పుడు మాత్రం మీరు మాకు తోడ్పడాల్సిందిగా కోరుతున్నాం. ఎన్టీఆర్ ట్రస్ట్ డైరెక్టర్ గారు మందం మోహన్ కృష్ణ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక్కడ లెనిన్ మాకు ఎంతో ఆప్తులు, ఎప్పుడు కూడా ఆయన మాకు అండదండలు అందిస్తూ మాకు ఇక్కడ ఏ విషయంలో కూడా మాకు సహకరిస్తారు. అలాగనే మన కోవెలమూడి నాన్నగారు కూడా మాకు పూర్తిగా సహకరించారు. ఆయన ఈ రోజున అనంతపురం వెళ్ళటం వలన రాలేనని చెప్పి రాత్రి ప్రత్యేకంగా నాకు చెప్పి వెళ్ళిపోయారు. దయచేసి అందరూ కూడాను ఆ విషయం గురించి ఆలోచించుకోండి. మన శ్రావణ్ గారిని కూడా చెప్పి పిలిచాం, ఇన్ఛార్జీలు పిలిచాం, ఎవరు వచ్చినా వాళ్ళందరినీ కూడా వేదిక మీద పిలుస్తాం.
పరిశ్రమల్ని ఏ విధంగా తీసుకొస్తారో అది మీ బాధ్యత. ఒక పార్లమెంట్ సభ్యుడిగా మీరు పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగం నుంచి మమ్మల్ని కాపాడండి. అనేక మందికి పని లేదు, ఇసుక లేక సిమెంట్ లేక భవన నిర్మాణ కార్మికులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కనుక ఆ విషయం కూడా మీరు చేస్తే చాలండి. మాకు మీరు కొద్దిగా మాకు సహకరిస్తే చాలు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము మీకు అండగా ఉంటామని చెప్పేసి అని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొస్తామని Pemmasani Chandra Sekhar గారిని ఇదివరకు మనం జయదేవ్ గారికి ఇచ్చిన దానికంటే ఎక్కువ మెజార్టీతో గెలిపిద్దామని చెప్పేసి అని మనం చేస్తూ సెలవు తీసుకున్నాం.
అందరికీ ఒక విజ్ఞప్తి అండి, స్పీకర్లు అందరూ టైము చాలా తక్కువ ఉంది అక్కడ రికార్డుకి, అందుకని రెండే రెండు నిమిషాలు కార్మికుల గురించి మాట్లాడాల్సింది కోరుతున్నాం. మన్నవ మోహన్ కృష్ణ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం. సరే, సుందరం బాబు గారు, పుల్లా సుందరం బాబు.